Hi hello, golden spark బంగారం వెండి. ఈరోజు బంగారం ధరలు INR. 24 క్యారెట్ల బంగారం 1 గ్రాము 11,106, 24 క్యారెట్ల బంగారం 8 గ్రాములు 88,848, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 1,11,060, 24 క్యారెట్ల బంగారం 100 గ్రాములు 11,10,600, 1100 తగ్గింది. ఈరోజు బంగారం 22 క్యారెట్ల ధరలు INR. 22 క్యారెట్లు బంగారం 1 గ్రాము 10,180, 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు 81,440 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం 100 గ్రాములు 1,01,800, 22 క్యారెట్ల బంగారం 100 గ్రాములు 10,18,000, 1000 రూపాయలు తగ్గింది. ఈరోజు బంగారం 18 క్యారెట్ల ధరలు INR. 1 gram 8,329, 8 గ్రాములు 66,632, 10 గ్రాములు 83,290, 100 గ్రాములు 8,32,900, 800 తగ్గింది. ఈరోజు వెండి ధరలు INR. 1 gram 143 రూపాయలు, కేజీ 1,43,000. ఈరోజు వెండి ధరల ప్లాటినం ధరలు INR. 1 gram 3,978 రూపాయలు, 10 గ్రాములు 39,780 రూపాయలు, 280 పెరిగింది. ఇవి Golden spark బంగారం వెండి నేటి ధరలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.